హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి పదిహేనవ తారీఖు. మొత్తం మీద మార్కెట్స్ ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అయితే కనిపించింది. ముఖ్యంగా ఈ మంత్ మనం చూస్తే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ రిజల్ట్స్ని మనం చూడటానికి ఎన్డీటీవీ ప్రాఫిట్ వాళ్ళది వెబ్సైట్ అనేది చాలా సింపుల్గా అనిపించింది. అంటే ఎక్కువ డీటెయిల్స్ లేవు, కానీ మనకు కావాల్సిన వెరీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Oracle Financial Services, H D F C Life, L T T S అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాయి. సో దీంట్లో టోటల్గా వెరీ బేసిక్గా వీళ్ళ యొక్క ఇన్కమ్ అనేది ట్వంటీ సిక్స్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది, అంటే ఆదాయం పెరిగింది. అండ్ నెట్ ప్రాఫిట్ అనేది ఏ విధంగా ఉంది అనేది చూసుకున్నట్టయితే థర్టీ వన్ పర్సెంట్ అనేది అప్రాక్సిమేట్గా పెరగడం అనేది జరిగింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో కంపారిజన్ చేసుకుంటే. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనకి కొంతవాటికి ఒక స్నాప్ షాట్ అంటాం కదా, అలా ఇవ్వడం అనేది జరుగుతుంది. అన్ని కంపెనీలు వీళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా టైం టు టైం అప్డేట్ అయితే చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంటే మరీ థియరిటికల్గా చాలా చాలా రాయకుండా సింపుల్గా ఉంది. ఓకే, షాపర్ స్టాప్ అనేది తీసుకున్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసినట్టు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రెవెన్యూ లెవెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, నెట్ ప్రాఫిట్ ఏమో ఫార్టీ టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, ఎబిటిడా చూస్తే థర్టీన్ పర్సెంట్, ఎబిటిడా వచ్చేసరికి మనకు వచ్చేసరికి మార్జిన్స్ కూడా సెవెంటీన్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయినాయి. సో ఆల్రౌండర్ ప్రతిభ షాపర్ స్టాప్ అనేది కనబరిచిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, రిజల్ట్స్ని కొంతమంది ఏంటంటే ఒక బెంచ్ మార్క్లా కన్సిడర్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారు. సో ఆ యొక్క మిస్టేక్ అనేది ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే రిజల్ట్స్ బాగా ఇచ్చిందంటే మంచిదే కంపెనీ, కాదనట్లేదు. బట్ ఫ్రెండ్స్, ఆ రిజల్ట్స్ వచ్చే సమయానికి అది ఎక్కడ ట్రేడ్ అవుతుంది, ఎంత ఎక్స్పె ఎక్స్పెన్సివ్లో ఉంది, ఎంత చీప్లో ఉంది అనేది మనం డెఫినెట్గా అయితే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నామంటే కూడా చూడండి, మనం ఒక్కళ్ళమే కాదు, మనతో పాటు ఎఫ్ఐఎస్ ఉన్నారు, డిఐఎస్ ఉన్నారు, ఇంకా ప్రొపరైటరీ వీళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళు ముందే కొనిపెట్టి ఉండొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మంచి రిజల్ట్స్ ఇచ్చింది, దీంట్లో మనం ఈరోజు కొంటే పెరిగిపోద్ది, ఇట్లా ఎప్పుడు ఆలోచించొద్దు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్కడో తక్కువలో కొనుక్కున్నారు, ఇప్పుడు మంచి రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఎగ్జిట్ అయ్యే అవకాశం కూడా ఉంది. దానివల్ల పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ సెల్లింగ్ చేసినాయి అనుకోండి, మార్కెట్ అనేది కిందకు వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఈ రిజల్ట్స్ మాత్రం కంప్లీట్గా బెంచ్ మార్క్గా తీసుకొని మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. హా, బెస్ట్ కంపెనీసే డెఫినెట్గా, ఎందుకంటే మంచి రిజల్ట్స్ అనేది బెస్ట్ కంపెనీస్ ఇస్తూ ఉంటాయి. అటువంటి వాటిని ట్రాక్ చేస్తూ మీరేంటంటే ఒక వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ చేసుకుంటే అవసరమైతే ఏ కంపెనీ గురించి ఏదన్నా రాసుకోవాలంటే కూడా మనం నోట్ చేసుకోవచ్చు అనమాట. ఏది ఇదంతా కూడా మనం ఆన్లైన్లో చేసుకోవచ్చు. Then ఏంటంటే దాంట్లో ఏదన్నా ఆపర్చునిటీ అనిపిస్తే లైక్ రిలే ఆర్ఎస్ఐ మంచి లెవెల్స్ దగ్గర ఉంది, లేకపోతే ఏదన్నా మంచి క్యాండిస్టిక్ ఫార్మేషన్ జరిగింది, ఇటువంటి టెక్నికల్ ఆస్పెక్ట్స్ కనిపించినాయి, లేకపోతే ఏదన్నా ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవుతుంది, అట్లా మనం ట్రేడ్ ప్లాన్ చేసుకుంటే ఏంటంటే బెటర్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకే ఫైన్. ఇక ఫ్రెండ్స్, ఈరోజు సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్, IT అనేది సిగ్నిఫికెంట్గా సిగ్నిఫికెంట్ అని అనకూడదు, ఎందుకంటే వన్ పర్సెంట్ గెయిన్ అయింది. మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ అగైన్ ఏంటంటే అండర్ ప్రెషర్లో ఉండటం అనేది జరిగింది. ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉంది. మొత్తం మీద మనకి ఏదైతే ఈ యొక్క ఇండెక్స్ ఉన్నాయో దాదాపు అన్నీ కూడా మనకి పాజిటివ్లు అయితే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇండివిజువల్ స్టాక్స్లో మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఎలారా సెక్యూరిటీస్ ఏం చేసిందంటే ట్రెంట్ అనే కంపెనీకి బై రేటింగ్ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా బ్రోకరేజ్ సంస్థ కంపెనీకి బై రేటింగ్ ఇచ్చిందనుకోండి, ఎవరైతే షార్ట్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుని కొద్దిగా ప్రైస్ అనేది పెరగగానే ఎగ్జిట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఎనీహౌ ఈ యొక్క సెంటిమెంట్ అనేది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక పవర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి సిగ్నిఫికెంట్గా మూమెంట్లోకి రావడం జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీ గ్రోత్ ఉందో ఆ గ్రోత్ అనేది ఆల్మోస్ట్ డబుల్ అయిపోయిందనమాట. సో అది మంచిదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక నువామా ఏం చేసిందంటే బీఎస్సీ అనే స్టాక్ ఉంది కదా, దాని మీద బుల్లిష్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఇక్కడ నుంచి కూడా థర్టీ వన్ పర్సెంట్ పైకి వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళు పాజిటివ్గా ఉండడం జరిగింది. అందుకని ఈరోజు స్టాక్ అనేది ఫోర్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. అయితే friends, Q three results H H D F C A M C అనేది బాగా ఇచ్చింది. బాగా ఇవ్వగానే ఈ బ్రోకరేజెస్ సంస్థలు ఏవైతే ఉన్నాయో చాలా వాటికి వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ రెవెన్యూ కూడా మనం చూసాం కాబట్టి మంచిగా గ్రో అయింది. అందుకనే ఇది పాజిటివ్ కామెంటరీ, పాజిటివ్ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేసినట్టయితే అదాని గ్రూప్ ప్రతి కంపెనీని దాదాపుగా కొనేస్తూ వెళ్ళిపోతూ ఉంది. ఓకే, మరొక కంపెనీని, ఆ కంపెనీ పేరు వచ్చేసరికి ఎంఆర్ ఇండియా. దీంట్లో ఏంటంటే ఐదు వేల కోట్ల రూపాయల వర్తున్న స్టేక్ అనేది వీళ్ళు బై చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక ఫ్రెండ్స్, ఇక్కడ భారత్ పే ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఐపీఓకి రావాలని చెప్పేసి నెక్స్ట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ప్రాఫిటబిలిటీ కానీ అవన్నీ కూడా పెరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ప్రాబబ్లీ మంచి వాల్యుయేషన్స్తో వాళ్ళు లిస్టింగ్ జరిగే అవకాశం ఉంది. ప్రీమియర్ ఎనర్జీ షేర్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఈరోజు త్రీ పర్సెంట్ దాకా పెరిగింది. వీళ్ళకున్న సబ్సిడరీ కంపెనీస్ అనమాట, అంటే ఏమంటామంటే అనుబంధ సంస్థలు అంటాం కదా అట్లాగా. సో వాళ్ళకి మంచి ఆర్డర్స్ అనేది దక్కినాయి, అందుకని ఈ స్టాక్ కూడా పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పెర్సిస్టెన్స్ సిస్టమ్స్ చాలా స్ట్రాంగ్గా వర్క్ చేస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ చేసుకొని ఒక కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ సొల్యూషన్ అనే దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అందుకని ఈ స్టాకు పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ దాకైతే పాజిటివ్గా కనిపించింది. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్టయితే గోల్డ్ మ్యాన్ షాక్స్ ఏం చేసిందంటే క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ అనే షేర్స్ మీద సెల్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అంటే దాని యొక్క ఫండమెంటల్స్ అంత బాగాలేదు, ఇంకా కిందకు వెళుతుంది అని చెప్పేసి చెప్తుంది. ఓవరాల్గా ఇక్కడ నుంచి కూడా ఫార్టీ పర్సెంట్ డ్రాప్ అవుతుంది అని చెప్పేసి చెప్పింది. ఒకసారి స్టాక్ అనేది చూసుకున్నట్టయితే మనకి ఈరోజు దగ్గర దగ్గర six point four seven percent అయితే డ్రాప్ అయింది. ఐఆర్ఎఫ్సి స్టాక్ అనేది మనం తీసుకున్నట్టయితే ఫోర్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే ఫ్రెండ్స్ వీళ్ళు ఏంటంటే బన్హార్ది కోల్ బ్లాక్ ఏదైతే ఉందో దానికి మూడు వేల నూట అరవై ఏడు కోట్ల ఫైనాన్స్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. లోయెస్ట్ బిడ్డర్ అనమాట. అంటే వీళ్ళు ఇస్తున్నా సరే కంపెనీకి ఎంతో కొంత లాభం వస్తుంది అన్న కాన్సెప్ట్లో ఇన్వెస్టర్స్ ఏంటంటే షార్ట్ టర్మ్లో బుల్లిష్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఐపీఓస్ అనేది మనం తీసుకున్నట్టయితే బార్ ఫ్లెక్స్ పాలీఫిల్మ్స్ అనేది ఈరోజే బిడ్డింగ్ క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది సబ్స్క్రిప్షన్ మనం చూసుకున్నట్టయితే ఫార్టీ సిక్స్ టైమ్స్ ఉంది.
ఎనీహౌ ఇది S M E category forty six times అంటే ఓకే పర్లేదు బాగానే ఉంది. దాని తర్వాత మెయిన్ బోర్డుకి సంబంధించిన ఐపీఓ లక్ష్మీ డెంటల్ లిమిటెడ్, ఇది ఈరోజే సబ్స్క్రిప్షన్ అయితే క్లోజ్ అయిపోయింది. దీంట్లో friends over subscription fifty eight times ఉంది. ఎస్ఎంఈ కేటగిరీలో ఫిఫ్టీ ఎయిట్ అంటే నార్మలే, బట్ మెయిన్ బోర్డు ఐపీఓలో ఫిఫ్టీ ఎయిట్ టైమ్స్ టైమ్స్ అంటే చాలా అగ్రెసివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రాబ్లీ లిస్టింగ్ గెయిన్స్ కానీ అక్కడ నుంచి కూడా డిమాండ్ ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ఫ్రెండ్స్ మనకి ఈరోజే ఓపెన్ అయింది రిఖావ్ సెక్యూరిటీస్ లిమిటెడ్ అనేది పదిహేనో తారీఖు ఈరోజు. ఇది ఇది ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన ఐపీఓ. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఓపెన్ అయిన రోజే త్రీ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. ప్రాబ్లం ఏంటంటే స్ట్రాంగ్ డిమాండ్ ఉన్నట్టు అర్థమవుతుంది. నెక్స్ట్ పదిహేనో తారీఖు అంటే ఈరోజు ఓపెన్ అయింది కాబ్రా జ్యువెల్స్ లిమిటెడ్. ఇది కూడా ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. పదిహేడో తారీఖు క్లోజ్ అవుతుంది. అగైన్ దీంట్లో మనం చూసుకున్నట్టు already four point three nine times over subscription అనేది కనిపిస్తుంది. దీనికి కూడా స్ట్రాంగ్ డిమాండ్ ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన land mark immigration consultants limited అనేది పదహారో తారీఖు అంటే రేపు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే మనకి ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఎటువంటి సబ్స్క్రిప్షన్ డీటెయిల్స్ అనేది లేదు. ఈ టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే సో ఫ్రెండ్స్ రేపటి రోజున ఎక్స్పైరీ ఉంది. ప్రస్తుతానికి ఏంటంటే ఇరవై మూడు వేలు రౌండ్ నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒక రెండు వందల పాయింట్లు అటు ఇటుగా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. బట్ ఎనీహౌ మనం టెక్నికల్గా మాట్లాడుకోవాలంటే ఇరవై మూడు వేల మూడు వందల కాల్ అయితే ప్రస్తుతానికి సెల్ చేసి పెట్టారు స్ట్రాంగ్గా, అది రెసిస్టెన్స్ అనుకోవచ్చు. అదేవిధంగా ఇరవై మూడు వేలు అనేది మనకున్న ఇమీడియట్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇన్ బిగ్గర్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి పుట్ కాల్ రేషియో కొద్దిగా బేరిష్ సెంటిమెంటే చూపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి పుట్ కాల్ రేషియో అయితే స్టిల్ ఏంటంటే పాయింట్ ఫైవ్ సెవెన్ అనేది చూపిస్తుంది. ఇక్కడ ఎవరు కూడా ఎక్కువగా పుట్స్ అయితే సెల్ చేయట్లేదు, ఎందుకో I'm not sure what is going to happen. Okay anyhow friends ఇక్కడ ఏంటంటే స్టిల్ మనకి బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఒకసారి సెన్సెక్స్ అనేది చూద్దాం. సెన్సెక్స్ ట్వంటీ వన్ ఎక్స్పైరీ ఉంది, పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సెవెన్ ఉంది. దీంట్లో కూడా ఏంటంటే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. అది ఫ్రెండ్స్ రియల్గా టెక్నికల్గా బేరిష్గా ఉందా లేదా అనేది ఒకసారి చూద్దాం. ఇండియా విక్స్ అయితే కూల్ ఆఫ్ అయింది, one point three seven percent నెగిటివ్గా ఉందంటే ప్రస్తుతం స్టేబుల్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అయితే సిగ్నిఫికెంట్గా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి కూడా రైజ్ అవుతూ వెళ్తూ ఉన్నాయి. డాలర్ ఇండెక్స్ కొద్దిగా పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్ మనం అనుకున్నట్టు ఇంపార్టెంట్ లెవెల్ అయితే బ్రేక్అవుట్ జరిగింది. బట్ చూడండి లాస్ట్ టూ డేస్ నుంచి కూడా డోజీ ఫార్మేషన్స్ అనేవి జరుగుతున్నాయి. బట్ ఇది ఒక షార్ట్ టర్మ్ రికవరీ అనేది అనిపిస్తుంది, ఎందుకంటే అగ్రెసివ్గా వెళ్ళట్లేదు. బట్ ప్రీవియస్ ఏదైతే లో ఉందో ఆ లోన్ అయితే బ్రేక్ చేయట్లేదు అనమాట. సో దీన్ని బట్టి మనం ఏంటంటే ఒక డోజీలాగా ఫార్మేషన్ జరుగుతుందంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర వెళ్ళగానే సెల్లింగ్ చేస్తున్నారు, ఇంపార్టెంట్ సపోర్ట్ వెళ్ళగానే ఏం చేస్తున్నారంటే రికవరీ చేస్తున్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్ మనకి స్ట్రక్చరల్గా ఇక్కడ చూసుకున్నట్టయితే వెరీ షార్ట్ టర్మ్లో హైర్ హై ఫార్మేషన్స్లో వెళుతూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ నిఫ్టీలో ఒక ఇంపార్టెంట్ లెవెల్ ఉంది, అదేంటంటే ఈ లెవెల్ అనమాట. ఇది కన్నా బ్రేక్అవుట్ అయిందంటే మనకి కొద్దిగా మూమెంటం వచ్చే అవకాశం ఉంది. ఇది రఫ్గా ఏంటంటే త్రీ హండ్రెడ్ లెవెల్ అనుకోవచ్చు, twenty three thousand three hundred level. ఎందుకంటున్నానంటే ఈ లెవెల్కి వెళ్ళగానే వెంటనే సెల్లర్స్ అనేవాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఎనీహౌ మనకి ఒక టెంపరీ బోటం అయితే క్రియేట్ అయింది ఇక్కడ నుంచి కూడా ఇరవై మూడు వేల యాభై దగ్గర నుంచి. సో ప్రాబ్లీ ఇక్కడ కన్సల్టేషన్ తీసుకుని ప్రాబ్లీ రేపు ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఈ యొక్క ట్వంటీ త్రీ థౌజండ్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇమీడియట్గా మనకి ట్వంటీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళటానికి స్కోప్ ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఇండియన్ మార్కెట్స్ యాక్చువల్గా వీక్ అవ్వడానికి ఎఫ్ఐఎస్ కారణం అనుకున్నాం కదా, అది ఒక కారణమేను. బట్ ఏంటంటే ఇప్పుడు ఓవర్ సోల్డ్ టెరిటరీలో ఉంది. ఓకే, అంటే వాళ్ళ ఎగ్జిట్ అనేది ఓవర్ ఓవర్ సోల్డ్ టెరిటరీలో ఉంది. సో ఓవర్ సోల్డ్లో ఉన్నప్పుడు ఏంటంటే జనరల్గా ప్రీవియస్గా హిస్టారికల్గా మనం అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ బ్యాక్ వచ్చి బై చేయడం అనేది జరిగింది. ఒకవేళ వాళ్ళు బ్యాక్ వచ్చి బై చేశారనుకోండి, ఈ యొక్క బౌన్స్ అనేది సిగ్నిఫికెంట్గా మనమైతే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఏదైనా క్రిటికల్ అప్డేట్స్ ఉంటే డెఫినెట్గా టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాను. అండ్ మన టెలిగ్రామ్లో కొన్ని అప్డేట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, గమనించండి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఒకవేళ నచ్చితే తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.